హలో అందరికీ, welcome to my channel. నేను మీ శ్రావ్య. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాయ్ అండి. అందరికీ చాలా నచ్చే రెసిపీ అనమాట. సో సింపుల్గా దాబా స్టైల్లో లాగా టేస్టీగా చాయ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చాయ్ని ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఇలా రోల్లోకి కొంచెం అల్లం వేసుకోండి, పొట్టు తీసుకొని. అలాగే ఒక 3 వరకు ఇలాచి వేసుకొని మెత్తగా దంచుకోవాలి. సో ఇలా కొంచెం క్రష్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని వాటర్ వేసుకోండి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ చేద్దాం అనుకుంటున్నాను చాయ్ అయితే, అందుకని 2 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. ఈ వాటర్ కొంచెం వేడిగా అయ్యాక ఇందులోకి మనం క్రష్ చేసుకున్న అల్లంని వేసుకుందాము. అల్లం ఇంకా ఇలాచి వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అలాగే చిన్న దాల్చిన చెక్క వేసుకుందాము. ఈ ఫ్లేవర్ అనేది చాలా మందికి నచ్చదు, సో ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టీ స్పూన్స్ దాకా tea పౌడర్ వేసుకోండి. మీరు ఏ tea పౌడర్ యూస్ చేస్తారో దాన్ని వేసుకోండి. ఇదంతా కలిసిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 2 to 3 minutes పాటు చక్కగా బాయిల్ చేసుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. డికాషన్ ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలను వేసుకుందాము. ఇక నేను 2 గ్లాసెస్ వాటర్కి 1.5 గ్లాస్ పాలను వేస్తున్నాను. ఒకవేళ మీకు చిక్కగా కావాలంటే 2 గ్లాసెస్ పాలను కూడా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ దాకా షుగర్ వేసుకుందాము. మీరు తినే స్వీట్నెస్ తగ్గట్టు షుగర్ అనేది వేసుకోవాలి. ఒకసారి షుగర్ అంతా కలుపుకొని చాయ్ని బాగా మరిగించుకోవాలన్నమాట. చాయ్ బాగా మరుగుతున్నప్పుడు ఇలా ఒక స్పూన్తోనే కలుపుతూ ఉండాలి. ఇలా కంటిన్యూస్ కలుపుతూ ఉండడం వల్ల కూడా tea టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బయట హోటల్లో లాగా. ఇలా ఒక 4 to 5 minutes మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. సో మన tea అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడమే. సో ఇంతేనండి, చాలా సింపుల్గా దాబా స్టైల్లో లాగా tea ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.